కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు ఎస్డి షాజిద్, జనసేన 8వ వార్డు ఇన్ఛార్జ్, కావలి, నెల్లూరు జిల్లా. షేక్ నాయబ్, తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనారిటీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
మన కృష్ణారెడ్డి మన కష్టాలు కన్నీళ్లు.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గాదంశెట్టి రవికుమార్, 30వ ward Janasena incharge, Janasena town vice president, Kavali.
కావలిగడ్డ ఎగరాలిర జెండా, Kavya కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండ.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నంద్యాల జిల్లా అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా ఈరోజు శ్రీశైలం మహాపుణ్యక్షేత్రంలో యోగా దినోత్సవ కార్యక్రమాలను ఏఈఓ హరిదాస్ నిర్వహించారు. శ్రీశైలం ఆలయ మాడవీధుల్లో ఏర్పాటు చేసిన యోగా అవగాహన కార్యక్రమంలో దేవస్థానం అధికారులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ముందుగా పలు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు పెద్ద ఎత్తున భక్తులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు. అయితే యోగా వల్ల కలిగే లాభాలు, ఎలా జీవితంలో ఇది అలవాటు చేసుకోవాలి, ఆధునిక ప్రపంచంలో యోగా అనేది మనుషులకు ఒక అలవాటుగా మారాలని తెలుపుతున్న యోగాచార్యులు బాలకృష్ణ.
లోకంలో జ్ఞానము శ్రేష్టమైనది, జ్ఞానము కంటే గొప్పది ధ్యానం. కేవలం కర్మ బుద్ధి యోగ ధనంజయ బుద్ధౌ శరణం అన్విచ్చ కృపణాహ ఫల.
మిత్రం దేవం మిత్రదేయం నాస్తో అనురాధాదిశ ధ్రువం బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధ్రువం జ్యోతిర్నో మిత్రశం వరుణః శన్నో భవద్ధర్యమాన్ త్వమేవ ప్రత్యక్ష బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి వక్తారమవతో భవతు మాం భవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. జ్యోతిరాజాయ విద్మహే సంప్రకాశాయ.
ప్రారంభించుకుందాం. స్టార్ట్ చేయండి సార్. కళ్ళు తెరవండి, కళ్ళు మూయొద్దు ఎవరు.
ధ్యానేనాత్మని పశ్యంతి కేచిదాత్మానమాత్మన అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చాపరే అన్యేత్యేవ మజానంతః శ్రుత్వాన్యభ్య.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ఆత్మీయ సోదరులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. మీ పమిడి రవికుమార్ చౌదరి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, నెల్లూరు జిల్లా. తటవర్తి రమేష్, టీడీపీ నాయకులు, కావలి.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
సరస్వతీ పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజాగళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న Kavali young and dynamic leader MLA Kavya Krishna Reddy గారికి హార్దిక శుభాకాంక్షలు. మీ CMD news chairman Madhubabu, వారి మిత్ర బృందం.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి.